శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపల్ కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు చైర్మన్ బల్లగిరిబాబు ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. కాగా ఈ సమావేశానికి వైసీపీ కౌన్సిలర్లు మూకుమ్మడిగా గైర్హాజరు కావడంపై చైర్మన్ అసహనం వ్యక్తం చేశారు. కేవలం టీడీపీ కౌన్సిలర్లు మాత్రమే సమావేశానికి హాజరు కావడంతో ఈ సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. మరోప్రక్క ఓట్ల లెక్కింపు సమయం దగ్గర పడడంతో నేడు వైసీపీ కౌన్సిలర్లు గైర్హాజరు కావడంపై జంట పట్టణాల్లో హాట్ టాపిక్గా మారింది.
కాండక్ట్ ఉంది కాబట్టి మరి స్టాట్యూటరీ శాసనాత్మకమైన విధానం మరి ప్రతి నెల కూడా ఒక మీటింగ్ జరుపుకోవాలని మున్సిపల్ యాక్ట్ చెప్తుంది కాబట్టి మనం కంపల్సరీ ఒక మీటింగ్లో కూర్చోవాలి. ఆ దాన్ని అనుసరించి మీటింగ్లో కూర్చుంటున్నాం కానీ నిర్ణయాలు అన్నది ఈ సమావేశంలో తీసుకోకూడదని ఎన్నికల కమిషన్. కాబట్టి ప్రజా సమస్యల మీద మనం ఆలోచన చేయొచ్చు, కానీ ఎటువంటి డెవలప్మెంట్ మీద కానీ లేకపోతే తాకీల ప్రకారం వాదనలు కానీ ప్రతివాదనలు కానీ మనం ఈ మీటింగ్లో ఇక్కడ కొంతవరకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కాబట్టి మీరందరూ సభ్యులందరూ ఆలోచన చేసి మరి ఇప్పటివరకు మనకి నాతో సహా పది మంది సభ్యులు ఇక్కడ ఉన్నాం. ఈ పది మంది సభ్యులతో ఈ సమావేశం స్టార్ట్ చేసిన పిదప.